మనందరికీ తెలుసు కదా, ఏపీలో అయితే geethanjali రీసెంట్గా ఆమె టీడీపీ యొక్క ట్రోలింగ్కి గురై చనిపోవడం జరిగింది. పాపం ఆమె చేసిన పాపం ఏంది అంటే, తనకి ఇల్లు వచ్చింది అని చెప్పడమే తను చేసిన పాపం. ఇల్లు వచ్చింది జగనన్నకు thanks, మేము ఈ యొక్క పథకాల వల్ల మేము చాలా లబ్ధి పొందామని చెప్పేసి ఒక్క వర్డ్ జగన్ పొగడటం వల్లే ఆమె యొక్క ఈరోజు మన ముందు లేకుండా మరణానికి గురైందని మనకు అర్థమవుతుంది. ఏదేమైనా కానీ పాపం ఆమె ఎవరిని తిట్టలేదు, అటు చంద్రబాబు నాయుడిని కానీ లోకేష్ని కానీ టీడీపీ పార్టీని కానీ ఎవరిని ఎలాంటి మాట అనలేదు. కాకపోతే ఆమె చేసిన ఒక తప్పు ఏంటంటే, నాకు ఇల్లు వచ్చినందుకు జగనన్నకు thanks అని చెప్పడమే ఆమె చేసిన తప్పు. రీసెంట్గా పాపం అయితే ఆమె యొక్క ట్రోలింగ్ భరించలేక తెనాలి సమీపంలో ఉన్న రైల్వే ట్రాక్ మీద ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఈ యొక్క ఆత్మహత్య పట్ల అయితే అందరూ చాలా చాలా బాధపడుతున్నారు. ఎందుకంటే ఒక ఇల్లు వచ్చిన సంతోషం లేకన్నా ముందే ఆమె ఇలా మరణించడం అనేది చాలా చాలా బాధ, అందరినీ చాలా బాధకు గురి చేస్తుంది, చాలా విషాద ఛాయలకు గురి చేస్తుంది. ఎందుకు అంటే పాపం ఒక ఆమెకైతే ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, చిన్న చిన్న పిల్లలు. ఆమె రీసెంట్గా ఇల్లు వచ్చిన సంతోషం లేకన్నా ముందే ఈ యొక్క ఆ ఆడపిల్లలు ఒంటరి చేసి ఆమెకి ఎలా వెళ్ళిపోవాలనిపించిందో మనకైతే అర్థం కావట్లేదు. ఏదేమైనా కానీ ఆమె చనిపోవటం చాలా బాధాకరం. ఆమె మీద ట్రోల్ చేసిన వాళ్ళు కూడా చాలా కఠినంగా శిక్షించాలి. ఎలాంటి పాపం తెలియకుండా పాపం ఎవరిని ఎలాంటి విమర్శలు చేయకుండా ఒక సున్నిత మనసురాలైన ఆమె అయితే చనిపోవడం జరిగింది. ఆమె పిల్లలు చిన్న ఇద్దరు ఆడపిల్లలు. సీఎం జగన్మోహన్ రెడ్డి కూడా వాళ్ళ యొక్క పిల్లల్ని కానీ వాళ్ళ ఇంటిని ఓదార్పు కానీ పరామర్శ ఇస్తారని మనకైతే అర్థమవుతుంది. ఇప్పటికే సీఎం జగన్మోహన్ రెడ్డి యొక్క విషయంపై సమాచారం తెప్పించుకున్నట్లు మనకు అర్థమవుతుంది. త్వరలో ఆ పిల్లలకు కానీ ఆ యొక్క ఆ నష్టపోయిన ఆ చిన్న పిల్లలకి జగన్మోహన్ రెడ్డి ఎలాంటి సహాయం అందించాలని చాలామంది కోరుకుంటున్నారు. ఆ పిల్లలకు అండగా నిలబడాలని, వాళ్ళకి తల్లి లేని లోటు లేకుండా పెంచాలని అయితే అందరూ అంటున్నారు. ఏదేమైనా కానీ ఆమె ఇలా చనిపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని మనం కూడా దేవుడిని ప్రార్థిద్దాం. సీఎం జగన్మోహన్ రెడ్డి కూడా ఈ యొక్క విషయంపై స్పందించి ఈ యొక్క ఆమె ఆత్మహత్యకి కారణమైన వాళ్ళని తీవ్రంగా శిక్షించాలని మనం కూడా కోరుకుందాం. మీ అభిప్రాయం?